అందరికీ నమస్కారం అండి. ఒక విషయం అండి, ఆ విశ్వదాత మానవ జాతికి కళ్ళు తెరవగానే కాస్త జ్ఞానం రాగానే ఈ కనిపించుతున్నదంతా, ఈ వినిపించుతున్నదంతా, ఈ కదులుతున్నదంతా, ఇదంతా కూడా నాకే కావాలి, నాకే రావాలి. ఈ విధంగా ఈ ప్రయత్నంలో మానవుడు జీవన పైన అడుగులు వేస్తుంటాడు. ఇక అట్టి ప్రయత్నంగానే ప్రతి అడుగు కూడాను ఆయు అనేది సంపూర్ణమైన దాకా కూడాను అదే మార్గాన తన ఆత్మ అనేది పయనింపజేస్తుంది కనుక ఆ విధంగా మానవ జీవన ప్రయాణం అనేది సాగుతూ ఉంది. అయితే ఇక కడకు అసలిజం అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. అదేమంటే ఈ సృష్టి యందు మనము ఏది పొందినా సరే తిరిగి మరలా దానికి అప్పగించి వెళ్ళాలి అనే సత్యాన్ని సావు తెలివిగా తెలుసుకుంటాడు. నిజానికి మనకు తెలియకుండానే జీవితకాలం అంతా కూడాను అది జరిగింది. ఎలా అంటే రాజ్యాలు నావి అంటాము, కడకు అక్కడే ఇచ్చి వెళ్తాము. వందల ఎకరాల భూములు నాయంటాము, కడకు అక్కడే వదిలి వెళతాము. పట్టణాలలో అంతస్తులు అంతస్తుల మేడలు కడతాము, కడకు అక్కడే వదిలి వెళతాము. బంగారపు కిరీటాలు చేసుకుంటాము, తిరిగి అక్కడే వదిలి వెళతాము. రథాలు వాహనాలు కూడాను వాడుకొని కడకు అక్కడే వదిలి వెళ్తాము. ఇంతే కాదు సుమా, మనము నిత్యమే సాగించుతున్న నిజం కూడా తెలుసుకోలేకపోయాము. అదేమంటే పుట్టిన నుండి ప్రతి నిత్యము కూడా తినే ఆహారమును ప్రతిరోజు కూడాను తిరిగి మరలా విసర్జిస్తున్నాము అనే సంగతి ప్రతిరోజు చేస్తూ కూడాను ఇక దాని పరమార్థం అనేది పరమాణు అంతా కూడా తెలుసుకోలేకపోయాము. అలాగే ప్రతి నిత్యము కూడాను తాగే నీరు కూడాను ప్రతి నిత్యము తాగుతూ తిరిగి మరలా దానిని తిరిగి అప్పగించుతున్నాము అనే సంగతి కూడాను అంతే. ఇలా చేస్తూ వచ్చాను వచ్చామని కడకు మాత్రమే తెలుసుకోగలుగుతున్నాము. ఇక అందున భాగంగానే ఆఖరి సత్యాన్ని కూడా తెలుసుకోగలిగి ఇక ఇక బ్రతుకుని మలుసుకుంటాము. అదేమంటే మనము పుట్టిన నాటి నుండి కూడాను మొదటి ఏడుపు కెవ్వున ఏడ్చింది మొదలు ఉచ్ఛ్వాస నిశ్వాస రూపంలో గాలిని పీల్చుకుంటూ మరలా వదిలేస్తూనే ఉంటాము. మరలా అలాగే పీల్చుకుంటూ మరలా వదిలేస్తూనే ఉంటాము. మరలా నాకు కావాలి అని పీల్చుకుంటాము, అయినా సరే వదిలేస్తూనే ఉంటాము. ఈ ఈ నిజమనేది ప్రతి క్షణము చేస్తూ ఉన్నా సరే నాటి నుండి నేటి వరకు కూడా తెలియకుండానే పోయింది. కానీ ఇప్పటికి మరి దాని యొక్క నిజమనేది బోధపడింది. నిజానికి అలా నాటి నుండి నేటి వరకు పొందినవన్నీ కూడాను పొందుతూ తిరిగి అప్పగిస్తూనే ఉన్నాము కదా. నిజానికి ఆహార పానీయాలు కూడా అలాగే సాగాయి కదా. ఇక గాలిని కూడాను అలాగే వాడుకున్నాము కనుక ఆ విధంగా ఏది మనకు చెందలేదు, చెందబోదు అని తెలుసుకోగలిగాము కనుక ఇక కడశ్వాస కూడాను పీల్చి తిరిగి ఆ శ్వాసనే ఇదిగో కడశ్వాస కూడాను నీది నీకే అప్పగిస్తున్నాను అంటూ ఆ విధంగా కడశ్వాస కూడా అప్పగించేస్తాం.
రాజ్యాలు, భూములు, మేడలు, వస్తువులు, వాహనాలు అజ్ఞానంతో అవన్నీ నాయ అనుకున్నాము, తిరిగి అప్పగించేశాము. రుచిగా ఆశగా తిన్న ఆహార పానీయాలు కూడాను తిరిగి అప్పగించేశాము. అలాగే ఇంతటి తెలివైన, బలమైన, అందమైన ఆలోచన గల ఈ శరీరాన్ని కూడా తిరిగి అప్పగిస్తూ ఇక దీనిపై గల ఒక్క రోమము అంటే ఒక్క రోమము కూడాను మనము వెంట తీసుకెళ్ళడం అనేది సాధ్యం కాదు కనుక అతి చిన్న రోమం కూడాను ఇక్కడే వదిలి వెళ్తాము. నిజానికి కనిపించబోని గాలినే తిరిగి అప్పగించాలి అనే ధర్మాన్ని కడకు తెలుసుకున్నాము కనుకనే కడశ్వాస కూడా ఆ విధంగా అప్పగిస్తుంటాము. ఇది నాకు తెలిసిన జన్మరహస్యము. తప్పుంటే క్షమించ.